హలో ఆల్, ఏంటి గోధుమలు ముందరేసి చూస్తున్నా అనుకుంటున్నారా? నాకు అదే అర్థం కావట్లేదండి. ఎందుకు ఏదైనా సరే నాకు ఎప్పుడు ఒకటే ఒకేలా అనిపిస్తుంది. అందరికీ ఇలానే జరుగుతుందా, మాకు మాత్రమే ఇలానే జరుగుతుందా అనిపిస్తుందండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ కూడా అదే పరిస్థితి. యాక్చువల్గా మొన్న మొన్న మూడు నెలలకు సరిపడా ఒకేసారి రేషన్ బియ్యం ఇచ్చారు కదండి. అయితే ఆ రేషన్ బియ్యం రాగానే ఓ రోజు నేను వండుదామని ఓపెన్ చేశాను. గోధుమలు కనిపించాయి. పోనీలే హెల్త్కి మంచిదే కదా అని చెప్పి అన్నీ కలిపేసి వండేశాను. అప్పుడు పంటికి తగులుతుంటే ఏదో వికారంగా అనిపించింది. సరేలే అనేసి డైలీ కొన్ని కొన్ని ఏరి పక్కన వేయడం మొదలుపెట్టాను. అలాగా యాభై కేజీల బియ్యంలో దాదాపుగా ముప్పై ఐదు కేజీల వరకు రెండు నెలల్లో కంప్లీట్ చేశాం. అయితే ఆ ముప్పై ఐదు కేజీల్లో దాదాపుగా రెండు కేజీల గోధుమలు బయటపడ్డాయండి. మీరు నమ్ముతారా? రేషన్ బియ్యంలో ఏవో కల్తీ బియ్యం కలుస్తున్నాయి, ప్లాస్టిక్ బియ్యం కలుస్తున్నాయి అని చెప్పి యూట్యూబ్ మొత్తం హల్చల్గా మారుతుంది. కానీ ఎవ్వరు కూడా ఈ గోధుమల గురించి చెప్పట్లేదండి. అసలు పైనుండే ఇలానే వస్తున్నాయా? గవర్నమెంట్ పంపించడం ఇలానే పంపిస్తుందా? లేదంటే రేషన్ షాప్ దగ్గరకు వచ్చిన తర్వాత డీలర్స్ ఇలా కలుపుతున్నారా? లేదంటే హెల్తీ కోసం అని చెప్పి బియ్యంలో గోధుమలు ఇలా కలుపుతున్నారా? మీలో ఎంతో కొంతమంది రేషన్ బియ్యం వాడుతూనే ఉంటారు కదా, మీకు కూడా ఇలానే జరిగిందా? ప్లీజ్ కమెంట్లో తెలియజేయండి. Love you all.